రెడీ.
గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. మనుష్యుల మూలముగానైనను ఏ మనుషుని వలననైనను కానీ యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమించుచుండిన పౌలును నేను, నాతో కూడనున్న సహోదరులందరూ గలతీలోనున్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము ఉన్న తాను అప్పగించుకొనెను. దేవుని యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. బట్టి కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టును మీరెంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. అది మరి యొక్క సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మలను కలవరపరచువారు కొందరున్నారు. మేము మీరు మీకు ప్రకటించిన సువార్త గాక మరి యొక్క సువార్తను సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూత అయినను మీకు ప్రకటింప ఉంచ ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక. మేమిది వరకు చెప్పిన ప్రకారమును మరలా చెప్పుచున్నాము. మీరు అంగీకరించిన సువార్తగాక మరి యొక్క ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడవును గాక. ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాద సంపదను సంపాదనను కానీ చూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకుని చూచుచున్నానా? నేను మిమ్మలను సంతోషపెట్టగోరుచున్నాను. నేను నేనెన్నటి నేనెప్పటికి నేనిప్పటికి మనుష్యుల సంతోషము పెట్టువాడైతే క్రీస్తు వాడను కాకపోవును. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుష్యుని ఏ యోచన ప్రకారమై గాని మీకు తెలియజెప్పుచున్నాను. మనుష్యుని వలన దానిని నేను పొందలేదు. నాకెవడను దానిని బోధించు క్రీస్తు బయలుపరచుట వలనని అది నాకు లభించినది. పూర్వమందు యూదయ మతస్థుడైనప్పుడు నేను దేవుని సంఘమును అస- అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పరంపచర్యమందు విశేష శక్తి గల వాడనై నా స్వజాతిలో నా సమానులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యతను నొందితిని. నా నడవడికను మీరు వింటిరి. ఆయనను తల్లి గర్భము నుండి పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరచెను, అనుగ్రహించెను. మనుష్య కుమారులతో నేను సంప్రదింపలేదు. నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్ద యెరూషలేము నైనను వెళ్ళను లేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని. పిమ్మట సమస్త అక్కడ దమ దమస్కు పట్టణమునకు తిరిగి వచ్చి తిని. అటుపైన మూడు సంవత్సరములైన తరువాత కేఫాను పరిచయం చేసుకుని వచ్చి అతనితో కూడా పదునైదు దినములుంటిని. ఆయనను తప్ప అతని తప్ప అపోస్తలులు మరి ఎవరిని నేను చూడలేదు గాని ప్రభు యొద్ద సహోదరుడు యొక్క సహోదరుడైన యాకోబును మాత్రము చూచితిని. నేను మీకు వ్రాయుచున్న ఈ సంగతుల విషయమై ఇదిగో దేవుని ఎదుట నేను అబద్ధమాడుట లేదు. పిమ్మట మరియు కిలి సిరియా కిలికియా ప్రాంతములోనికి వచ్చి వచ్చి తిని. క్రీస్తునందు యూదయ సంఘముల వారికి నా ముఖ పరిచయము లేకుండెను కానీ మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వముందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహిమపరచిరి.
పరలోకమందున్న మా తండ్రి యేసయ్యా, ఈ దినము గలతీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి అలాగా మరి పద్నాలుగు వచనాల వరకు మరియు పౌలు యొక్క జీవిత చరిత్రను గురించి చెప్పబడటానికి దేవుడు ఇచ్చినట్టు ఆజ్ఞను బట్టి ఈ దినము మరియు మరి శ్రీవారి దయ వలన ఈ యొక్క మరి టీవీ సెల్ ప్రోగ్రాం విషయంలో సువార్తను ప్రకటించుటకే దేవుడు నాకు ఇచ్చిన ధన్యత. కావున వినుచున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఫోన్ ద్వారా మాతో సంప్రదించవచ్చును, మరి అలాగే టీవీ సెల్ ద్వారా కూడా సంప్రదించవచ్చును. వారిని సంప్రదిస్తే మాకు తెలియచేస్తారు. అలాగా ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మన ఇండియా వ్యాప్తంగా మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి సువార్త ప్రకటన నాకు సహకరించి నడిపిస్తున్నటువంటి మా సహోదరులు శ్రీవాసు గారు, శ్రీనివాసు గారు, శ్రీవల్లి శ్రీనివాసు గారు, శ్రీ న్యూస్, అలాగే నాయన ప్రపంచమంతటికి వెళ్ళి అనేకులను నాయన ఆహ్వానించి ఈ యొక్క పరిచర్య, ఈ యొక్క ప్రసంగము ప్రతి ఒక్కరు వినే అవకాశం కలుగు చేయమని యేసు ప్రభునామములో వేడుకొని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.